ప్రధానంగా ఇరవై శ్లోకాలే అమ్మవారిపై చెప్పబడినటువంటివి. వందే వందారు మందారం అనేది గణపతిపై స్తోత్రం. అటు చివరి రెండు స్తోత్రములు కూడాను ఫలశ్రుతి చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడితో సువర్ణధారా స్తోత్రం శంకరాచార్యమిత అనేది ఇరవై మూడవ శ్లోకం అక్కడితో పూర్తవుతున్నది ఇది. అయితే కొన్ని అధిక పాఠములు అని చెప్పబడుతూ మరొక మూడు కనిపిస్తాయి. అవి కూడా కలబోసుకుని చూస్తే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా వెళతాయి శ్లోకాలు. కానీ శంకర కృతంగా మనకి ప్రాచీన గ్రంథాలు అన్నింటిలో ఎక్కువగా కనబడేవి ఈ ఇరవై మూడింట్లో ఫలశ్రుతులు రెండు గణపతిని తీసేస్తే ఇరవై మిగిలే. ఈ ఇరవై నిర్మాణం ఎలా జరిగినది అంటే ఇందులో ఒక మంత్రక్రమం ఉన్నది మనకి. అంటే ఏ స్తోత్రం చేసినా ప్రయోజనం ఒకటి చెప్పాలి, స్వరూపం ఒకటి ఉంటుంది. ఇందులో తొమ్మిది శ్లోకములు ఒకటవ శ్లోకం నుంచి అంటే అంగం హరే పులక భూషణమాశ్రయంతి నుంచి ఇష్టావిశిష్టమతయోపి శ్లోకం ఉన్నదే పుష్టిం కృషిష్టమమ పుష్కర విష్టరాయాహ, అక్కడ వరకు కూడా కేవలం అమ్మవారి చూపుల మీద వర్ణించారు గురుగారు. ఈ తొమ్మిది శ్లోకములు కూడా అమ్మవారి చూపులు. అటు తర్వాత అమ్మవారంటే ఏమిటో అవగాహన కలిగించారు పదవ శ్లోకంలో. గిర్దేవతేతి గరుడ ధ్వజ సుందరీతి. శంకరులు ఏ విధంగా నిర్మాణం చేశారనేది ముందు మనం పరిశీలించాలి. అంటే కవి నిర్మాణం చేసేటప్పుడు ఏదో పేర్చుకుంటూ వెళ్ళిపోడు. ఆ పేర్పులో ఒక ఔచిత్యం ఉంటుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది. ఆ ఔచిత్యము ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ. ఆ పదవ శ్లోకం అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియజేసి పదకొండవ శ్లోకం నుంచి వరుసగా మనకి పదిహేడవ శ్లోకం వరకు కూడాను ఆశ్రయం చెప్పబడుతూ ఉన్నది. ఈ ఆశ్రయంలో పదహారవ శ్లోకం వరకు నమస్కారములు చెప్పబడుతూ పదిహేడవ శ్లోకం భజే అనే ఆశ్రయాన్ని తెలియజేస్తూ ఉన్నది.